మీరు మత మార్పిడి ఎవరైనా చేస్తున్నారనుకో, మన వాళ్ళు ఆపామనుకో, వాడేమో వాడు మత మార్పిడి చేసేవాడు నాకు రాజ్యాంగం ఇచ్చిన హక్కు నిన్ను మతం మార్చడం అంటాడు.
ఊహించలేకపోతున్నా. హ్మ్. హ్మ్.
కానీ మరి ఇంకొకళ్ళు మనం కోర్టుకు వెళ్ళామనుకో, కోర్టు ఏమంటుంది, నువ్వు కూడా మతం మార్చని. బట్ నేను చెప్తాను, నాకు మతం మార్చడం, మిమ్మల్ని మతం మార్చడం అంటేనే మాకు తెలీదు, మా మతంలో అసలు ఆ పద్ధతే లేదు, ఎవరి మతం వాళ్ళదని మేము చెప్తాము, నువ్వు వాళ్ళని మతం మార్చంటే నేను ఎలా చేయగలను, ఇదే కదా.
హ్మ్. హ్మ్.
సో ఇది న్యాయమా అంటే దీన్ని బట్టి ఏమర్థమవుతుంది, పైకి కనిపించే సమాన హక్కులో అసమానత ఉంది. అంటే మనకు ఏదైతే మత మార్పిడి హక్కు అది వాళ్ళకి ఒక లైసెన్స్, వాళ్ళకు ఒక పరిమితి ఇచ్చేసి మీరు మీరు హిందువులందరినీ మతం మార్చడం.
హ్మ్.
తద్వారా ఏమైంది, దాని పరిణామం కూడా తెలుసుకోవాలి.
హ్మ్.
ఇప్పుడు వీళ్ళు అంటారు కదా, అయితే ఏమైంది, మనకేం నష్టం జరగలేదు.
హ్మ్.
నష్టం జరిగింది ఎలా?
హ్మ్.
మనకి భారతదేశము పంతొమ్మిది వందల యాభైలో భారతదేశంలో హిందువుల జనసంఖ్య జనాభా ఎనభై నాలుగు పాయింట్ ఆరు ఎనిమిది పర్సెంట్ శాతం. ఈరోజు అది డెబ్బై ఒకటి పాయింట్ ఇరవైనో ఎంత ఉంది, నేను ఇందులో మొబైల్లో ఉంది చెప్తాను.
హ్మ్.
అంటే దాదాపుగా పదమూడు శాతం హిందూ జనాభా తక్కువైపోయింది. అయితే మీరు కొన్ని రాష్ట్రాలు, మేఘాలయ, మిజోరం, మణిపూర్లో ఉన్న హీల్ కొండ ప్రాంతం, నాగాల్యాండ్, కాశ్మీర్ మొత్తం, తర్వాత లక్షద్వీప్, తర్వాత అండమాన్స్, దాదాపుగా మన రా దేశంలో రెండు వందలకు పైచిలుకు జిల్లాల్లో, తర్వాత వేల కొద్ది గ్రామాల్లో హిందువులు ఈనాడు మైనారిటీలు అయిపోయారు.
హ్మ్. హ్మ్.
కొన్ని గ్రామాల్లో, కొన్ని జిల్లాల్లో హిందువులే లేరు.
హ్మ్.
కొన్ని రాష్ట్రాల్లో హిందూ, నాగాల్యాండ్లో మీకు హిందువులే కనిపించరు, మిజోరంలో హిందువులు కనిపించరు, మేఘాలయలో రెండు శాతం మూడు శాతం హిందువులు ఉన్నారు.
అవును.
మీరు కాశ్మీర్ ప్రా లోయ ప్రాంతం ఉంది కదా, ఎక్కడైతే అక్కడ మొన్న పహల్గాంలో చంపారు చూసారు, అక్కడ ఒక హిందూ కూడా లేడు.
హ్మ్. ఆ! అదే బాబా.
రెండు వందల జిల్లాల్లో హిందువులు మైనారిటీ, ఇప్పుడు వేల కొద్ది గ్రామాల్లో మైనారిటీ. మీరు మన కోస్తా ఆంధ్రప్రదేశ్కి వెళ్ళి చూడండి, కొన్ని కొన్ని గ్రామాల్లో అయితే మీకు హిందువే కనిపించడు, పేర్లు పేర్లు మాత్రం మీరు హిందువులని హిందువులు అని ఉంటాయి.
హ్మ్. హ్మ్.
సో దీనివల్ల అంటే ఏంటి, ఈ డెబ్బై ఐదు సంవత్సరాల్లోనే ఇంత ప్రభావం, దుష్ప్రభావం మన హిందూ మతం మీద ఈ మత మార్పిడి అనే హక్కు చూపిస్తుంది.
హ్మ్.